మీరు రిటైర్మెంట్ కాబోతున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి పనిచేసిండ్రు?
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నా ఫస్ట్ అపాయింట్మెంట్ MPDO లోకేశ్వరంకి అయింది.
ఉమ్, ఉమ్, వైర్లు గట్టి.
దాని తర్వాత అక్కడి నుంచి నేను అక్కడి నుంచి మళ్ళీ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ లోకేశ్వరంలో పనిచేసిన, లోకేశ్వరం MPDO ఆఫీస్లో.
ఆ,
దాని తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్ తానూరు హై స్కూల్కి వచ్చిన.
ఆ,
హై స్కూల్లో ట్వెల్వ్ ఇయర్స్ పనిచేసిన ఇక్కడ తానూరు హై స్కూల్లో. మళ్ళీ ఇక్కడ నుంచి డై మళ్ళీ నిజామాబాద్ నా భైంసాకు నా ట్రాన్స్ఫర్ అయింది.
ఆ,
భైంసా నుంచి భైంసాలో ఒక ఫైవ్ ఇయర్స్ పనిచేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ MPDO తాండూరుకు వచ్చిన. MPDO తాండూరులో వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ నా డ్యూటీ అయింది.
ఉమ్.
ఈ రోజు నా ఇది పదవి విరమణ ఉన్నది. కావున
మొత్తం ఎన్ని సంవత్సరాలుగా పనిచేశారు?
టోటల్ టోటల్ నా సర్వీస్ ఎయిటీ సెవెన్ ఇయర్స్ నేను చేసింది.
రిటైర్మెంట్ కావడానికి కారణం?
నా డేట్ ఆఫ్ బర్త్ ఇవాళ నైన్టీన్ సిక్స్టీ వన్, నా ఇది date of birth sixty three కాబట్టి నాకు రిటైర్మెంట్ డేట్ వచ్చేసింది. కావున నేను రిటైర్మెంట్ అయినా.
రిటైర్మెంట్ అయింది.
అవును,
అంటే ఎన్ని సంవత్సరాలు రి- రిటైర్మెంట్ కావడానికి ఉద్యోగం ఎన్ని సంవత్సరాలు చేశారు?
ముప్పై ఏడు సంవత్సరం చేసింది, ఏడు సంవత్సరం.
ముప్పై ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్కు ఇది చేసిండ్రు అన్నట్టు.
అవును,
సరే, ఓకే. మీ పేరు?
నా పేరు హమీద్ ఖాన్, నా ప్రాపర్ ముదోల్.
ఆ, సరే. టీ నైన్ రిపోర్టర్ రిటైర్మెంట్ అయినందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. మీరు రిటైర్మెంట్ కాబోతున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి పనిచేసిండ్రు?
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నా ఫస్ట్ అపాయింట్మెంట్ MPDO లోకేశ్వరంకి అయింది.
ఉమ్, ఉమ్, వైర్లు గట్టి.
దాని తర్వాత అక్కడి నుంచి నేను అక్కడి నుంచి మళ్ళీ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ లోకేశ్వరంలో పనిచేసిన, లోకేశ్వరం MPDO ఆఫీస్లో.
ఆ,
దాని తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్ తానూరు హై స్కూల్కి వచ్చిన.
ఆ,
హై స్కూల్లో ట్వెల్వ్ ఇయర్స్ పనిచేసిన ఇక్కడ తానూరు హై స్కూల్లో. మళ్ళీ ఇక్కడ నుంచి డై మళ్ళీ నిజామాబాద్ నా భైంసాకు నా ట్రాన్స్ఫర్ అయింది.
ఆ,
భైంసా నుంచి భైంసాలో ఒక ఫైవ్ ఇయర్స్ పనిచేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ MPDO తాండూరుకు వచ్చిన. MPDO తాండూరులో వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ నా డ్యూటీ అయింది.
ఉమ్.
ఈ రోజు నా ఇది పదవి విరమణ ఉన్నది. కావున
మొత్తం ఎన్ని సంవత్సరాలుగా పనిచేశారు?
టోటల్ టోటల్ నా సర్వీస్ ఎయిటీ సెవెన్ ఇయర్స్ నేను చేసింది.
రిటైర్మెంట్ కావడానికి కారణం?
నా డేట్ ఆఫ్ బర్త్ ఇవాళ నైన్టీన్ సిక్స్టీ వన్, నా ఇది date of birth sixty three కాబట్టి నాకు రిటైర్మెంట్ డేట్ వచ్చేసింది. కావున నేను రిటైర్మెంట్ అయినా.
రిటైర్మెంట్ అయింది.
అవును,
అంటే ఎన్ని సంవత్సరాలు రి- రిటైర్మెంట్ కావడానికి ఉద్యోగం ఎన్ని సంవత్సరాలు చేశారు?
ముప్పై ఏడు సంవత్సరం చేసింది, ఏడు సంవత్సరం.
ముప్పై ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్కు ఇది చేసిండ్రు అన్నట్టు.
అవును,
సరే, ఓకే. మీ పేరు?
నా పేరు హమీద్ ఖాన్, నా ప్రాపర్ ముదోల్.
ఆ, సరే. టీ నైన్ రిపోర్టర్ రిటైర్మెంట్ అయినందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నాను.